శపథం నెరవేరిన వేళ సగర్వంగా అసెంబ్లీలోకి సీఎం చంద్రబాబు. సభ రేపటికి వాయిదా. తొలి రోజు బెస్ట్ మూమెంట్స్ ఇవే. తొలి రోజు అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యేందుకు సీఎం చంద్రబాబు తన నివాసం నుంచి వస్తున్న క్రమంలో దారి పొడవునా ప్రజలకు అభివాదం చేశారు. ఉండవల్లిలోని తన నివాసం నుంచి బయలుదేరిన సీఎం చంద్రబాబు వెంకటపాలెంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సీఎం చంద్రబాబు రెండున్నరేళ్ల తర్వాత ఏపీ అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. కౌరవ సభను గౌరవ సభగా మార్చాకే అసెంబ్లీలో అడుగుపెడతానని రెండు వేల ఇరవై రెండులో ఆయన శపథం చేసిన విషయం తెలిసిందే. తొలుత అసెంబ్లీ మెట్ల వద్ద ప్రణమిల్లారు. అనంతరం అసెంబ్లీ ద్వారం వద్ద కొబ్బరికాయ కొట్టి లోపలికి అడుగుపెట్టారు. అసెంబ్లీలోకి అడుగుపెట్టిన సీఎం చంద్రబాబుకు వేద పండితులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. సీఎం చంద్రబాబుకు శాసనసభాపక్ష నేత కార్యాలయంలో పండితులు వేద ఆశీర్వా ఆశీర్వచనం అందించారు. అనంతరం సభలో నవ్వుతూ అడుగుపెట్టిన సీఎం సభ్యులకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా గౌరవ సభకు స్వాగతం అంటూ సభ్యులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మిత్రపక్షమైన జనసేన, బీజేపీ జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆత్మీయంగా పలకరించారు. అనంతరం ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. తర్వాత పురంధేశ్వరి గౌరవ అధ్యక్షురాలు, బీజేపీ గౌరవ అధ్యక్షురాలికి నమస్కారం చేశారు. అనంతరం ఎమ్మెల్యేగా చంద్రబాబు ప్రమాణ స్వీకారంతో మొదలైంది. ఆయనతో ప్రోటెం స్పీకర్గా కొనసాగుతున్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రమాణం చేయించారు. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం C M Chandrababu pro tem speaker Gorantla Butchaiah చౌదరిని ఆత్మీయంగా పలకరించారు. సీఎం చంద్రబాబు సభలో అడుగుపెట్టిన సమయంలో నిజం గెలిచింది, ప్రజాస్వామ్యం నిలిచింది అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. గౌరవ సభకు స్వాగతం అంటూ నినాదాలు చేశారు. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలతో ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రమాణం చేయించారు. అనంతరం సభ శనివారానికి వాయిదా పడింది. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారంలో మాత్రం తడబడ్డారు. తన పేరు తానే ఉచ్చరించడానికి భయపడ్డారు. మొద రెండు వేల తొమ్మిది పదిలో సోనియా గాంధీని ఎదిరించిన సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డిలో ఈ భయం కనిపించలేదు. అలాంటిది మొట్టమొదటిసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న టైంలో ఎమ్మెల్యేగా తడబడ్డారు. తన పేరు తానే పలకలేకపోయారు. తర్వాత సవరించుకొని జగన్మోహన్ రెడ్డిగా ఉచ్చరించారు. అయితే ఎప్పుడు సింహద్వారం నుంచి జగన్మోహన్ రెడ్డి వీధి గుమ్మం నుంచి వెళ్ళేవారు బయటకి. అయితే ఈసారి మాత్రం అసెంబ్లీకి అసెంబ్లీ వెనక గేటు నుంచే వచ్చారు, వెనక గేటు నుంచే వెళ్ళిపోయారు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎక్కువసేపు అసెంబ్లీలో నిలబడలేదు. రేపటి నుంచి ఆయన అసెంబ్లీకి వస్తారా రారా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఒకప్పట్లో తెలుగుదేశానికి కనీస ప్రతిపక్ష హోదా కూడా లే లేకుండా చేస్తాను అని ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తనకు కనీస పాత్ర, ప్రతిపక్ష పాత్ర దక్కని వైనం చూసి వైఎస్ఆర్సీపీ సభ్యులు గగ్గోలు పడుతున్నారు.